ప్రయాణించే వాళ్ళకి ధరలైతే పెరగబోతున్నాయి. అందరికీ నా అంటే కాదు, కానీ డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ నుంచి ఇండియన్ రైల్వేస్ వాళ్ళు ట్రైన్ టికెట్ ధరలను అయితే పెంచబోతున్నారని, A C coaches, non A C coaches, express trains వీటన్నిటిలో కూడా ధరలు అయితే పెరగబోతూ ఉన్నాయి. ఎక్కడ పెరగవంటే సబ్ అర్బన్ ట్రైన్స్ లోను and monthly seasonal tickets loan and ordinary class tickets ఎవరైతే టూ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు తీసుకుంటుంటారో వాళ్ళకి ఎటువంటి ఫేర్ కూడా పెరగదు. కానీ టూ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ కంటే ఎక్కువగా ట్రావెల్ చేద్దాం అనుకున్న వాళ్ళకి పర్ కిలోమీటర్ వన్ పైసా దగ్గరగా పెరుగుతుంది. Mail and express non A C trains second class or sleeper two paise per kilometre పెరుగుతుంది. A C classes third class, second class, first class two paisa per kilometre పెరుగుతుంది అంటున్నారు. దాని కారణంగా ఆల్మోస్ట్ ఒక పన్నెండు వందల కిలోమీటర్లు, పద్నాలుగు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసే వాళ్ళకి ఎంతెంత ట్రైన్ టికెట్ ధర పెరుగుతుందో ఇక్కడ మీకు కనిపిస్తుంది. దీని కారణంగా సుమారుగా ఆరు వందల కోట్ల దగ్గరగా ఇండియన్ రైల్వేస్ వాళ్ళకి అడిషనల్ గా వస్తుందని అంచనా. పెద్దగా ఏం పెరగనట్లే కనిపిస్తుంది, కానీ మన India still price sensitive, specially trains పరంగా కాబట్టి ఏం చేసినా స్లోగా చేస్తూ ఉంటారు.